మూడవ రోజు నది స్నాన మహత్యం. మాసాలన్నిటిలోనూ కార్తీక మాసం చాలా గొప్పది. ఈ మాసంలో చేసిన శాస్త్రం చేయమని చెప్పిన స్నాన దాన ఉపవాస వ్రతాదులను చేయని వారు అనేక నీచమైన జన్మలను ఎత్తుతారు. కనీసం కార్తీక పురాణ అన్న వినాలి. కార్తీక పూర్ణిమ నాడైనా స్నాన దాన జపాదులను చేయడం ముక్తిప్రదం. ఈ విషయాన్ని తెలియజేసే కథ ఒకటి ఉంది, శ్రద్ధగా వినండి. ఓ రాజర్షి, పూర్వం తత్వనిష్ఠుడనే సధర్మ బ్రహ్మచారి ఉండేవాడు. అతడు తీర్థయాత్రలు చేయాలనే కోరికతో బయలుదేరి సమస్త తీర్థాలలో స్నాన సంధ్యా వంద్యాదనాలు విధులను ఆచరించేవాడు. అలా ప్రయాణిస్తున్న తత్వనిష్ఠుడు గోదావరి నది తీరానికి చేరుకున్నాడు. ఆ తీర ప్రాంతంలోనే ఉన్న ఎత్తైన మర్రి చెట్టు కొమ్మలలో నివసిస్తున్న ముగ్గురు బ్రహ్మరాక్షసులు తత్వనిష్ఠుడిని చూశారు. నల్లని శరీరాలతో, నిప్పు కణాల్లాగా మండుతున్న కళ్ళతో, పదునైన గోళ్లతో, పొడవైన కొరలతో, నిక్కబొడుచుచున్న వెంట్రుకలతో మహాభయంకరంగా ఉన్న ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులు తన వైపుకే రావడం చూసిన తత్వనిష్ఠుడు భయంతో వణికిపోతున్నాడు. దిక్కుతోచని తత్వనిష్ఠుడు శ్రీమన్నారాయణుని తలుచుకుంటున్నాడు. ఆర్తితో నిన్ను ప్రార్థించిన గజేంద్రుణ్ణి, ద్రౌపదిని, ప్రహ్లాదుని కాపాడిన దయాసముద్రుడైన నిన్నే శరణు వేడుతున్నాను, కాపాడి రక్షించు దామోదర అంటూ గొంతెత్తి ప్రార్థిస్తూ మొరపెట్టుకుంటున్నాడు. తత్వనిష్ఠుడు చేస్తున్న హరినామ స్మరణ విన్న బ్రహ్మరాక్షసులు అతడి మీదికి పరుగులు తీయడం ఆపేశారు. ఆ ముగ్గురికి జ్ఞానోదయమయ్యింది. అప్పటి వరకు తాము చేసిన చెడ్డ పనులు తలుచుకుని దుఃఖిస్తూ తత్వనిష్ఠునితో, ఓ మహానుభావ, నిన్ను చూడడం వలన, నువ్వు చేసిన శ్రీహరి నామాన్ని వినడం వలన మా పాపాలు హరించుకుపోయాయి, మాకు కనువిప్పు కలిగింది. మేము నీకు ఏ విధమైన అపకారము చెయ్యము అంటూ అతడికి నమస్కరించారు. బ్రహ్మరాక్షసులు అన్న మాటలు విన్నాక తత్వనిష్ఠుడు తేరుకుని స్థిమితపడ్డాడు. వాళ్ళతో, మీరు ఎవరు? మీ మాటలు వింటుంటే మీరు చాలా మంచివాళ్ళు, బుద్ధిమంతులు అనిపిస్తుంది. మీకు సంబంధించిన వివరాలు చెప్పమని అడిగాడు. ముగ్గురిలో ఒకడు తత్వనిష్ఠునితో, పూజనీయుడా, నేను ద్రావిడ దేశపు బ్రాహ్మణ్ణి. పండితుడనైన గర్వంతో యుక్తాయుక్త విచక్షణము లేకుండా కోల్పోయి అందరినీ అవమానిస్తూ ఉండేవాడిని. దౌర్జన్యంగా ధన కనక వస్తు వాహనాలను అపహరిస్తూ దుర్వ్యసనాలకు అలవాటు పడి భార్యాబిడ్డలను, ప్రజలను కూడా బాధించేవాడిని. ఒక రోజున ఒక విప్రుడు పట్నానికి వెళ్ళి కార్తీక దామోదరుని పూజకు అవసరమైన వస్తువులను కొని తన గ్రామానికి తిరిగి వెళ్తూ మా ఇంట్లో బస చేశాడు. నేను అతన్ని అనేక విధాలుగా నిందించి అతడి వద్ద ఉన్న సంభారాలను తీసుకున్నది చాలక కొట్టి తరిమేశాను. ఆ విప్రుడు కోపగించుకొని, ఓరి దుర్మార్గుడా, చెడ్డగా బ్రతకడమే నిత్యమైనదని సత్యమైనదని ప్రవర్తిస్తూ పూజా సంభారాలన్నీ కూడా ఆలోచించకుండా నన్ను కొట్టి హింసించి సంగ్రహించావు. నువ్వు చేసిన ఈ దుర్మార్గానికి నువ్వు బ్రహ్మ రాక్షసుడివై పడి ఉండమని ఆ విప్రుడు నన్ను క్షమించాడు. విప్రుడి పాదాల మీద పడి శాప విమోచనం కొరకు ప్రార్థించాను. గోదావరి నది తీరాన మర్రి చెట్టు కొమ్మలను పట్టుకుని ఉన్న నిన్ను ఒక విప్రుడు అనుగ్రహించి ఉద్ధరిస్తారని శాప విమోచనం చెప్పాడు. అతను చెప్పిన ఆ మహనీయుడు నువ్వే. కనుక నన్ను అనుగ్రహించి నన్ను శాపభారం నుండి విముక్తిని చేయి అని తత్వనిష్ఠుణ్ణి ప్రార్థించాడు. ఇంతలో రెండవ బ్రాహ్మణుడు తత్వనిష్ఠుణ్ణి దగ్గరకు వచ్చి, మహానుభావ, నేను ద్రవిడ దేశస్థుణ్ణి. మందరం అని నా స్వగ్రామం. నేను ఆ గ్రామానికి అధికారిని. చమత్కారపూరితమైన మాటలు మాట్లాడడంలో ఓర్పు కలిగిన నేను అనేక మందిని మోసం చేసి వారి వద్ద నుండి ధనాన్ని, నగలను తీసుకునే వాడిని. నాకు తెలిసి ఎవరికీ ఏనాడు పట్టెడన్నం కూడా పెట్టలేదు. పూచిక పుల్ల కూడా దానం ఇవ్వలేదు. ఎవరి పట్ల దయాదాక్షిణ్యము లేని వాడై ప్రవర్తించిన కారణంగాను ఇలా బ్రహ్మరాక్షసులాగా జీవితాన్ని గడుపుతున్నాను. నన్ను ఈ పాప పంకిలంలో నుంచి బయటపడేసి రక్షించమని చెప్పి ప్రార్థించాడు తత్వనిష్ఠుడు. ఇక మూడవ బ్రహ్మరాక్షసుడు కూడా తన గాథను తత్వనిష్ఠునితో ఈ విధంగా మొరపెట్టుకున్నాడు. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, నేను ఆంధ్రదేశము వాడిని. విష్ణాలయంలో అర్చకుడును. అర్చకుడికి ఉండవలసిన మంచి లక్షణాలేవి నాలో లేవు. ఆలయంలో నేను చేయకూడని అత్యాచారాలు ఎన్నో చేశాను. భక్తులను పీడించాను, స్త్రీలను అవమానించాను, బంధువర్గాన్ని దూషించాను. భగవంతునికి సంబంధించిన స్థిర చర ఆస్తులను వేశ్యలకు సమర్పించాను. భార్యాబిడ్డల మంచి చెడులను ఏమాత్రం పట్టించుకోలేదు. వారి పట్ల ఏనాడూ శ్రద్ధ చూపలేదు. ఆలయంలో భగవంతుడికి చేయవలసిన నిత్య నైమిత్తిక కార్యకలాపాలను, ఉత్సవాలను, ఆరాధనలను అశ్రద్ధతో నిర్లక్ష్యం చేశాను. ఇహలోకంలో అనుభవించే సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు, వాటి గల వాటి పట్ల నాకు గల వ్యామోహం ఏవీ శాశ్వతం కాదని తెలుసుకోలేకపోయాను. ఆ కారణంగా నేను చేసిన దుష్క దుష్కార్యాలకు అంతే లేదు. కొంతకాలానికి క్రమంగా ప్రజలకు నా దురాగతాలు తెలిసాయి. వాళ్ళ అనుగ్రహానికి ఆగ్రహానికి గురయ్యాను. నేను అన్యాయంగా సంపాదించిన సంపదలు కొన్ని తరిగిపోయాయి, కొన్ని తొలగిపోయాయి. ఊరివారు నన్ను తరిమి తరిమి కొట్టారు. అడవుల వెంబడి పడి ఆకులు అలుములు తింటూ కాలం గడిపాను. కొంతకాలానికి ప్రాణాలను పోగొట్టుకున్నాను. నరకానికి వెళ్ళి అక్కడ పడరాని పాట్లు పడ్డాను. ఆ తర్వాత ఎన్నో నీచమైన జన్మలు ఎత్తాను. చివరికి ఈ బ్రహ్మరాక్షస రూపాన్ని పొందాను. కనుక ఈ బాధల నుండి నన్ను రక్షించవాడని నువ్వే. నిన్ను చూసి చూడగానే నాకు గత జన్మ స్మరణకు వచ్చింది. మాకు ఈ బ్రహ్మరాక్షస జన్మల నుండి విముక్తిని కలిగించు అని ప్రార్థించాడు. బ్రహ్మరాక్షసులారా, మీ జీవిత గాథలు, బాధలు పూర్తిగా తెలిసాయి. మీరు ఎంత దుర్మార్గంగా ప్రవర్తించినా ప్రస్తుతం పడుతున్న పశ్చాత్తాపం కారణంగా పరమ పునీతులయ్యారు. హరినామాన్ని విని వినగానే మీకు గత జన్మలు గుర్తుకు వచ్చాయి. ఇక మీ మీదట ఈ రాక్షస జన్మలు తొలగిపోతాయి. ప్రస్తుతం జరుగుతున్నది కార్తీక మాసం. ఈ మాసంలో పవిత్రమైన జలాలలో స్నానం చేసిన వాళ్ళకి పుణ్యగతులు లభిస్తాయని మాట సత్యం. కనుక మీరు కూడా నా వెంట రండి అంటూ వాళ్ళని వెంటబెట్టుకొని గోదావరి నదికి వెళ్ళి తనతో పాటు వారిని గోదావరి పవిత్ర స్నానం చేయించాడు. తాను కూడా భక్తి ప్రపత్తులతో నది స్నానం చేసి శుచి అయ్యాడు. దానివలన తనకు కలిగిన ఫలితాన్ని ఆ బ్రహ్మరాక్షసులకు ధారపోశాడు. అంతే, ఆ క్షణంలోనే వారికి గల ఆ రాక్షస జన్మలు అంతమైపోయాయి. అంతరిక్షంలో నుంచి దివ్యమైన పుష్పక విమానం వచ్చి వాళ్ళ ముగ్గురిని ఎక్కించుకొని కైలాసానికి తీసుకొని వెళ్ళింది. ఆ విధంగా ఆ బ్రహ్మ రాక్షసు రాక్షసులు ముగ్గురు ముక్తిని పొందారు. పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడానం అనే వ్యాసమహర్షి సూక్తిని గుర్తు చేస్తుంది వీర చరిత్ర.